Hi friends, welcome to VANTA VINODAM. నేను మీ అనిత. ఈరోజైతే నేను మీకు టమాటో నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఒక secret ingredient వాడి చేశానండి. అది కూడా పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ నేను 1 కేజీ టమాటాలు తీసుకున్నానండి. మా ఫ్రెండ్ ఇచ్చారు ఈ టమాటాలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఆ secret ingredient ఏంటో, ఎప్పుడు వాడాలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా టమాటాలన్నింటినీ శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి బాగా ఆరనివ్వాలి. ఇలాంటి పచ్చళ్ళు ఏవి పెట్టుకుంటున్నా తడి అనేది ఎప్పుడూ ఉండకూడదు. ఒకవేళ మనం మార్కెట్లో టమాటాలు కొనుక్కుంటున్న ఇలాంటి పచ్చళ్ళకి టమాటో పండినవై ఉండాలి, కాయ గట్టిగా ఉండాలి, అలా సెలెక్ట్ చేసుకోవాలి. కేజీ టమాటాలకి నేను ఇక్కడ చింతపండు 175 గ్రామ్స్ తీసుకుంటున్నానండి. జనరల్గా కేజీ టమాటాలకి 200 గ్రామ్స్ దాకా చింతపండు వేయచ్చు అని చెప్తారు, కానీ ఇప్పుడు అంత చింతపండు కూడా పట్టడం లేదండి. 175 గ్రామ్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ కల్లుప్పు నేను 150 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది, ఇంకా నేను మళ్ళీ కూడా వేయవలసిన అవసరం పడలేదు. ముందుగా చింతపండుని శుభ్రంగా గింజలు కానీ ఈనెలు కానీ పుల్లలు కానీ ఏమీ లేకుండా ఏరి రెడీ చేసుకోవాలి. అలాంటివి ఏమైనా ఉంటే పచ్చడి అంత బాగోదండి. టొమాటోలు అన్నిటినీ పైన తొడిమి దగ్గర తీసేసి ఇలా నాలుగు పక్షాలు ముక్కలుగా కోసుకోవాలి. నేను తీసుకున్న టమాటాలన్నీ మీడియం సైజ్గా ఉన్నాయి కాబట్టి నేను 4 ముక్కలుగానే కోస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర టమాటాలు కనుక పెద్ద సైజు అయితే 6 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంతకన్నా చిన్నగా గనక కోసుకుంటే మనం చింతపండులో ఊరపెట్టి ఎండపెట్టి మళ్ళా రుబ్బి చేసేసరికి టమాటో అసలు మచ్చుక్కు కూడా కనపడదండి. అందుకే ఈ మాత్రం సైజ్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇదిగోండి, టమాటాలు ముక్కలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం వాటిని ఉప్పు చింతపండులో ఊరవేయాలి. కడిగి శుభ్రంగా డ్రైగా ఉన్న ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు సీసా కానీ మన ఇష్టం ఏదైనా పర్వాలేదు. అందులో మనం కట్ చేసి ఉంచిన టమాటో ముక్కలు, చింతపండు, కొలిచి ఉంచుకున్న ఉప్పు మూడింటిని వేసి కొంచెం పసుపు కూడా వేసి బాగా కలపాలి. జాడీలు ఉన్నవాళ్ళు జాడీల్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇదివరకైతే జాడీలే వాడేవాళ్ళం. ఉప్పు, చింతపండు ముక్కలు బాగా కింద నుంచి పై వరకు శుభ్రంగా కలిపి పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలా 3 రోజుల పాటు పక్క నుంచి రోజు కలుపుతూ మూడో రోజు మనం ముక్కల్ని వేరుగా చింతపండుని వేరుగా చేసి రెడీ చేసుకోవాలి. ముక్కల్ని వేరు చేసిన తర్వాత ఆ ముక్కలన్నిటినీ 3-4 రోజులు గట్టిగా ఎండపెట్టాలి. ఊటని ఒక్క పూట ఎండబెడితే సరిపోతుందండి.
ఊటను కూడా 3-4 రోజులు కనుక మనం ఎండలో పెడితే ఎండ ఆవిరికి ఊట తగ్గిపోయి పచ్చడి గట్టిగా వస్తుంది. ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నాకు ముక్కలు 3 రోజుల కల్లా గలగలగల ఎండిపోయినాయండి. శుభ్రంగా ఎండిపోయింది. ఊటను కూడా ఒక్క పూట ఎండలో పెట్టి రెడీ చేసి ఉంచాను. కేజీ టమాటాలకు గాను నేను ఇక్కడ 125 గ్రామ్స్ కారాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కారం కొంచెం ఘాటు ఎక్కువగా ఉందండి, గుంటూరు కారం. మీరు తీసుకునేది కమ్మటి కారం అయితే 150 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా పచ్చడి రుబ్బడం కోసం మనం చింతపండు టమాటాలతో కలిపి ఊరపెట్టి ఉంచిన గుజ్జునంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం టమాటాలు చింతపండు కలిపి ఉంచినప్పుడు ఉప్పు తడికి ఎంతైతే నీరు బయటకు వస్తుందో అదే గుజ్జు రూపంలో ఇలా ఉంటుంది. ఇప్పుడు దానికి మనం ముందుగా కొలిచి ఉంచుకున్న 125 గ్రామ్స్ కారాన్ని వేసి కలుపుకోవాలి. కారం ఉండలేమీ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు అయితే మనం ఆల్రెడీ ముందే వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పుతో పనేమీ లేదు. ఇప్పుడు ఇంకా కారం కలిపిన దానిలో మనం ఎండబెట్టి తీసుకొచ్చిన టమాటో ముక్కల్ని వేసి కలుపుకోవాలి. చాలామంది టమాటో ముక్కలు ఇలా వేయకుండా పౌడర్ ఫామ్లో మిక్సీ వేసేసి కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా ముక్కగా కలిపితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అథెంటిక్ టేస్ట్ కోసం నేను ఇక్కడ రోట్లోనే రుబ్బదలిచానండి. కేజీ పచ్చడే కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించలేదు కూడా. కొంచెం కష్టపడితేనే కదా అసలు సిసలైన అథెంటిక్ టమాటా పచ్చడి టేస్ట్ మనం ఎంజాయ్ చేయగలిగేది. ఇలా 5-10 మినిట్స్ రుబ్బేసరికి టమాటో ముక్క చెదిరిపోకుండా చింతపండు గుజ్జుతో మింగిలైపోయి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. మనం రోలుని ఎప్పుడు వాడుకున్నా వెంటనే కడిగి శుభ్రం చేసుకోవాలంటండి. ఆ తర్వాత ఇంక వేరే పనైనా చేసుకోవాలంట. ఎందుకు అంటే మన ట్రెడిషన్లో రోలుని పొత్రాన్ని కూడా గౌరీదేవితో భావిస్తాం. మనం కారాలు అవి వేసి పచ్చడి రుబ్బుకున్నప్పుడు ఆ రోలుకి అంతో ఇంతో మంట తగలకుండా ఉండడం కోసం వెంటనే కడగాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా రుబ్బిన పచ్చట్లోకి 1.5 స్పూన్ మెంతి పిండిని వేసి బాగా కలుపుకోవాలి. కొందరు ఆవు పిండి కూడా వేసుకుంటూ ఉంటారండి. మేమైతే ఓన్లీ మెంతిపిండి మాత్రమే వేసి కలుపుతాం. ఇలా కలిపిన పచ్చడిని చాలామంది స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంత తీసుకుని తాలింపు వేసుకుంటూ ఉంటారు.
కానీ నేను ఇక్కడ 1 కేజీ పచ్చడే కాబట్టి మొత్తం ఒకేసారి తాలింపు వేస్తున్నాను. తాలింపు కోసం నేను ఇక్కడ ఎండుమిర్చి, ఆవాలు, ఈ రెండిటితో పాటు నేను చెప్పిన secret ingredient వాముటి గింజలను కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇవి చూడటానికి ఆవాల్లా ఉంటాయండి, కానీ ఆవాలు కాదు, ఆవాలు కన్నా చిన్న సైజులో ఉంటాయి. ఇలా నిలవ పచ్చళ్ళల్లో, మాగాయ తాలింపుల్లో, తొక్కుడు పచ్చడి తాలింపులకి ఈ వాముటి గింజలు కనుక వేస్తే వేగిన తర్వాత అది పంటి కింద పడితే భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా తాలింపు కోసం నూనెను పెట్టి ముందుగా ఆవాలను వేసి బాగా వేగనివ్వాలి. ఆవాలు బాగా చిట్లితేనే మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఒకవేళ పచ్చట్లో వేసిన తర్వాత నూనె సరిపోలేదు అని అనిపిస్తే నెక్స్ట్ డే అయినా ఇంకో 50 గ్రామ్స్ కాగబెట్టి చల్లార్చి మళ్ళీ కలుపుకోవచ్చు. నేను ఇక్కడ 2 స్పూన్స్ ఆవాలు మాత్రమే వేశానండి. ఎందుకంటే వాముటి గింజలు కూడా నేను వేయదలుచుకున్నాను కాబట్టి అది ఇది కాంపెన్సేట్ చేయడం కోసం 50-50గా తీసుకున్నాను. వాముటి గింజలు మనకు లోకల్ కిరాణా షాప్స్లో దొరుకుతూ ఉంటాయండి. ఆవాలు శుభ్రం చేసుకున్నట్టు వాటిలో కూడా డస్ట్ అది శుభ్రం చేసుకోవాలి, ఆ తర్వాతే వాడుకోవాలి. చాలామంది తాలింపులలో వాడరండి, కానీ ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు తాలింపులో వేసుకుని చూడండి. అబ్బబ్బా, పంటి కింద పడితే ఆ గింజ దాని రుచి మటుకు అమోఘం అని మీరే చెప్తారండి. ఆవాలు, వాముటి గింజలు శుభ్రంగా వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయ ముక్కల్ని వేసి దోరగా వేగించుకోవాలి. ఎండుమిర్చితో వేగుతూ ఉండగా ఈ పచ్చడికి అసలు సిసలైన రుచినిచ్చే ఇంగువని వేసి వేగించుకోవాలి. పచ్చడికి టేస్టు, నిగారింపు, గుమగుమలు అన్నీ ఈ తాలింపుతోనే వస్తాయండి. అసలు సిసలైన ఇంగువ వేసి చేస్తే ఆ పచ్చడి రుచే వేరబ్బా. ఇంకా వేగిన తాలింపునంతటిని మనం సిద్ధం చేసి ఉంచుకున్న పచ్చట్లో వేసి వెంటనే మూత పెడితే ఇంగువ వాసన బయటికి పోకుండా ఉంటుంది. కాసేపటి తర్వాత మూత తీసి చూసుకుని పచ్చటినంతటిని శుభ్రంగా చెంచాతో బాగా కలుపుకుంటే పచ్చడికి నూనె సరిపోయిందో లేదో మనకు అర్థమవుతుంది. పచ్చడి అన్నారు, ఇంగువ అన్నారు, తాలింపు గుమగుమలు అన్నీ చెప్పారు. ఎల్లుల్లిపాయ లేకుండా తాలింపు ఎలా వేశాను అని అనుకుంటున్నారండి. అవునండి, వెల్లుల్లిపాయ లేకుండా ఎందుకు వేశాను అంటే కొంచెం పచ్చడి వెల్లుల్లిపాయ లేకుండా తినే వాళ్ళ కోసం తీయడం కోసం ఇలా వేయవలసి వచ్చింది. ఈ పచ్చడిని కొంచెం తీసాక మిగతా పచ్చట్లో వేయడం కోసం వెల్లుల్లిపాయలని నేను ఇక్కడ సిద్ధం చేసి ఉంచుకున్నానండి. కొన్ని వెల్లుల్లిపాయలని రోట్లో వేసి దంచి కచ్చాపచ్చాగా దంచి కలిపాను. మిగతా వెల్లుల్లిపాయలని నూనెలో వేగించి పచ్చట్లో కలుపుకుంటే అసలు సిసలైన ఆథెంటిక్ టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి.
ఇలాంటి పచ్చళ్ళలో ఇంగు వేసి కనుక తాలింపేస్తే ఎంతటి గుమగుమలాడే స్మెల్ ఉంటుందో, అలాగే వెల్లుల్లిపాయల ఫినిషింగ్ టచ్ కూడా అంతే గుమగుమలాడుతుందండి. దేని టేస్ట్ దాందే, దేనికి ఇవ్వాల్సిన విలువ దానికి ఇవ్వవలసిందే. ఇలా వెల్లుల్లిపాయలను కూడా వేగించి టమాటో పచ్చట్లో కలుపుకుంటే టమాటో పచ్చడి సిద్ధమైపోయినట్టే. ఏదేమైనా వెల్లుల్లిపాయతో వచ్చే ఫినిషింగ్ టచ్ మాత్రం అద్భుతం అనే చెప్పాలండి. ఇదిగోండి, మన టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. గ్లాస్ జార్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటంతా నిలవ ఉంటుందండి. తడి చెంచాలు కానీ అలాంటివి ఏమీ పెట్టకుండా ఉంటే శుభ్రంగా వాడుకోవచ్చండి. ఇంకా ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి కలుపుకొని నెయ్యి కలుపుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బబ్బా, ఆ వామిటి గింజలు పంటి కింద పడి ఆ టేస్ట్ బా మాటల్లో చెప్పలేకపోతున్నానండి. మీరు కూడా చేసి చూసుకోవాల్సిందే. ఒక్కోసారి శనగపప్పులు పొడం కూడా వేసుకుని కలుపుకుని తింటూ ఉంటాం. రెండు రకాలుగాను బాగుంటుందండి. శనగపప్పుల పొడం అంటే తెలియని వాళ్ళు కామెంట్ చేయండి, దాని గురించి కూడా నేను వివరణ ఇస్తాను. శనగపప్పుల పొడం వేసుకుంటే అబ్బబ్బా ఇంకా కమ్మదనం పెరిగిపోయినట్లే. ఎలా ఉందండి నా ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.